మురిపాల gopala rara krishna, Shri Guruvayurappa ఇటురారా కృష్ణ. మురిపాల gopala rara krishna, Shri Guruvayurappa ఇటురారా కృష్ణ. మురిపించ స్థితిపించ రారా కృష్ణ, మురిపించ స్థితిపించ రారా కృష్ణ. నీ ముద్దు మోము మాకు చూప రారా కృష్ణ, నీ ముద్దు మోము మాకు చూప రారా కృష్ణ. మురిపాల gopala rara krishna, Shri Guruvayurappa ఇటురారా కృష్ణ. నవమోహన భువనావన రారా కృష్ణ, నవనీతము ఆరగించరారా కృష్ణ. నవమోహన భువనావన రారా కృష్ణ, నవనీతము ఆరగించ రారా కృష్ణ. అటుదాగక ఇటుదాగక రారా కృష్ణ, యశోదమ్మ నిన్ను పిలిచే రారా కృష్ణ. అటుదాగక ఇటుదాగక రారా కృష్ణ, యశోదమ్మ నిన్ను పిలిచే రారా కృష్ణ. మురిపాల gopala rara krishna, Shri Guruvayurappa ఇటురారా కృష్ణ. గలుగల్లన గజ్జలతో రారా కృష్ణ, దోబూచులు చాలించి రారా కృష్ణ. గలుగల్లన గజ్జలతో రారా కృష్ణ, దోబూచులు చాలించి రారా కృష్ణ. నీ నటనలు నీ ఘటనలు చాలుర కృష్ణ, బుడి బుడి చిరునగవులతో రారా కృష్ణ. నీ నటనలు నీ ఘటనలు చాలుర కృష్ణ, బుడి బుడి చిరునగవులతో రారా కృష్ణ. మురిపాల gopala rara krishna, Shri Guruvayurappa ఇటురారా కృష్ణ. గోపమ్మల గోపయ్యగరారా కృష్ణ, గోవర్ధన గిరిధారి రారా కృష్ణ. గోపమ్మల గోపయ్యల రారా కృష్ణ, గోవర్ధన గిరిధారి రారా కృష్ణ. చల చల్లగా మెల్లమెల్లగా రారా కృష్ణ, చిరునగవుల చిందులతో రారా కృష్ణ. చల చల్లగా మెల్లమెల్లగా రారా కృష్ణ, చిరునగవుల చిందులతో రారా కృష్ణ. మురిపాల gopala rara krishna, Shri Guruvayurappa ఇటు రారా కృష్ణ.